అందరికీ నమస్కారం. ఇప్పుడు ఏంటంటే ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఆర్టీసీ బస్సుకి అయితే కనుక ఈ ప్రమాదం సంభవించింది. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. అన్నమయ్య జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన కంటైనర్ నలభై మందికి తీవ్ర గాయాలు, క్షతగాత్రులను జిల్లా ఆసుపత్రికి తరలింపు, పలువురు పరిస్థితి ఆందోళనకరంగా ఉందని అయితే చెప్తున్నారు. అసలు ఏం జరిగిందని వివరాలు చూసినట్టయితే అన్నమయ్య జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే ప్రమాదంలో అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే నలభై మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. తీవ్ర కలకలం రేపిన ఈ ఘటనకు సంబంధించి ముదివేడు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అన్నమయ్య జిల్లా మదనపల్లి సెకండ్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు మంగళవారం ఉదయం రోజు మాదిరిగానే మదనపల్లి నుండి గుర్రంకొండ మీదుగా గాలివీడు వెళ్ళింది. అక్కడి నుంచి తిరిగి ప్రయాణికులతో మదనపల్లికి గుర్రంకొండ మీదుగా వస్తున్న సమయంలో మార్గమధ్యంలో తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలంలోని అంగళ్ళు సమీపాన ఉన్న సర్కార్ తోపు వద్ద ఆర్టీసీ బస్సు లారీ ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ఘోర ప్రమాదంలో ఆర్టీసీ బస్సులోని డ్రైవర్, కండక్టర్లు సహా నలభై మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ క్షతగాత్రులను వెంటనే వన్ నాట్ ఎయిట్లో పైలట్ సూరి, ఈఎన్టీ సుబ్రహ్మణ్యంలు హుటాహుటిన మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొందరిని ప్రైవేటు ఆటోలు, కార్లలో స్థానిక జిల్లా ఆసుపత్రితో పాటు స్థానికంగా ఉండే ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించారు. గాయపడ్డ వారికి ఆసుపత్రి అత్యవసర విభాగం డాక్టర్లు, సిబ్బంది మెరుగైన వైద్య చికిత్సలు అందజేయడంతో ప్రాణాపాయం తప్పి బయటపడ్డారు. అయితే వారిలో తీవ్రంగా గాయపడి అపస్మారక స్థితికి చేరుకున్న మదనపల్లి మండలం సిటిఎం గ్రామం రెడ్డివారిపల్లికి చెందిన రైతు సి వెంకట సుబ్బయ్య, ప్రమాదానికి గురైన ఆర్టీసీ బస్సు డ్రైవర్ రామకృష్ణ, మదనపల్లికి చెందిన కండక్టర్ సురేష్, గుర్రంకొండ మండలం నడికంటికి చెందిన రైతు గిరిబాబు ఇలా కొంతమంది పరిస్థితి అయితే ఆందోళనకరంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ అంబులెన్స్లో తిరుపతి, బెంగళూరులకు అయితే తరలించారు.